హాయ్ అండి అందరికీ, welcome to my channel Siva. అందరూ బాగున్నారు కదా? అందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక చిన్న విషయం చెప్పనండి. ఎప్పుడు ఏదో ఒక చిన్న విషయం చెబుతానంటావు, ఏంటక్క అనుకోవద్దు, నా వీడియో పూర్తిగా చూడండి. ఒకరోజంట ఇంటి దగ్గర ఒక ఆమె ఇంటి దగ్గర కూర్చుందంట. నాకులాగా యూట్యూబ్లో రీల్స్ తీస్తూ ఉందంట. ఒక ఆమె వచ్చి ఇలా అడిగిందంట, ఇంటి దగ్గర ఖాళీగానే కూర్చుంటావు కదా, అందుకని youtube చేస్తున్నావు నువ్వు, ఏం పని లేదు కదా, అందుకని ఇట్లా చేస్తున్నావు, నిన్నెవరు ఏమి అనడం లేదు కదా అని అందంట. అప్పుడు ఆమె ఇలా సమాధానం చెప్పిందంట, అవును ఇంటి దగ్గరే ఉంటున్నాను, ఏ పని చేయడం లేదు నేను, ఉదయం లేచిన కానించి వాకిలి చిమ్మి, కళ్ళాపు కొట్టి, ముగ్గు పెట్టి, గిన్నెలు కడిగేసి, బట్టలు ఉతికేసి, పిల్లలకి టిఫిన్ రెడీ చేసి వాళ్ళని పంపించేసి స్కూల్కి, మళ్ళీ లంచ్ బాక్సులు చేసి, మళ్ళీ వాళ్ళని లంచ్ బాక్సులు తిని తిన్నారా లేదా అని తెలుసుకుని, ఇంట్లో భర్తకి ఆఫీస్ వర్క్ పంపించేసి, ఇంట్లో ఇవన్నీ వేరే వాళ్ళు చేస్తున్నారు కదా, నేను చేయట్లేదు, అందుకే ఇంటి దగ్గర ఖాళీగా కూర్చుంటున్నాను, ఏ పని చేయడం లేదు నేను అని. మరలా సాయంత్రం అయ్యేసరికి బట్టలు ఆరిన బట్టలన్నీ తీసేసుకున్నాం, మడత పెట్టుకుని, మరలా గిన్నెలన్నీ కడిగేసుకుని పక్కన పెట్టుకుని, మరలా సాయంత్రం భోజనానికి ఏం వండాలా అని రెడీ చేసేసుకోవాలి. మరలా భోజనాలు రెడీ చేసేసుకుని అవన్నీ సర్దుకుని నీ నైట్ తొమ్మిది అవుతుంది కదా వర్క్ పూర్తి అయ్యేసరికి, ఇంటి దగ్గర ఖాళీగా ఉంటున్నావు అని తేలిగ్గా మాట్లాడేశావు, ఎందుకు అలా మాట్లాడావు అని అందంట. దానికి ఆమె ఏం మాట్లాడతలేదంట. ఏదో మధ్యాహ్నం పూట ఖాళీగా ఉన్నాను కదా, నేను చేసే పనులు ఏదో యూట్యూబ్లో పెడదాం, రీల్స్ చేసుకుందాం అని చేసుకుంటుంటే దీనిలో కూడా ఏదో తప్పుగా మాట్లాడి, ఇది కూడా తప్పులాగా వేలెత్తి, ఇది కూడా తప్పుగా మాట్లాడుతున్నారు, నువ్వు రీల్స్ చేస్తున్నావు, ఇంటి దగ్గర ఖాళీగా కూర్చుంటున్నావు, ఏ పని చేయట్లేదు, అందుకే రీల్స్ చేస్తున్నావు అని. ఎవ్వరు చేసే పని వాళ్ళకు ఉంటుందండి. తక్కువగా ఏ మనిషిని మాట్లాడకూడదు. ఎందుకండి అలా మాట్లాడుకోవడం? ఎవరు చేసే వరకు వాళ్ళకు ఉంటుంది. ఖాళీగా ఎందుకు కూర్చుంటున్నారు? ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంటి దగ్గర ఆడవాళ్ళు చేసే పని ఆడవాళ్ళకు మాత్రమే తెలుస్తుంది తక్కువగా. కానీ ఆడవా ఆడవాళ్లే శత్రువులు. ఆడవాళ్ళకి అన్నీ తెలిసి కూడా ఏలెత్తి చూపించడంలో వారే ముందుంటున్నారు. నిజమే కదండి నేను చెప్పింది? తప్పు ఎక్కడన్నా చెప్పితే క్షమించండి.